కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో రైతులకు పెద్దపీట వేయాలని సంగారెడ్డి జిల్లా ప్రజలు కోరుతున్నారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పేరుతో వెన్నుదన్నుగా నిలుస్తోందన్నారు. గ్రామీణ భారతాన్ని సుభిక్షం చేసేందుకు మోదీ ప్రభుత్వం మరిన్ని ప్రోత్సాహకాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. బడ్జెట్లో వ్యవసాయ రంగానికి అత్యధిక నిధులు కేటాయిస్తే అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి జరుగుతుందని అన్నారు.
ఇప్పుడు ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశం మొత్తం కూడా అత్యధిక శాతం 100కి 70% మంది వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్నారు. కరోనా కాలంలో కూడా వ్యవసాయ రంగంలోనే వచ్చి పట్టణాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వ్యవసాయంలో వచ్చి బతికారు. కాబట్టి ఈరోజు వ్యవసాయ రంగాన్ని బాగుపడితే పరిశ్రమలు బాగుపడతాయి, గ్రామీణ ప్రాంతం అంతా కూడా డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటే ఆ విధంగా వ్యవసాయ రంగానికి అత్యధిక నిధులు కేటాయించాలని చెప్పేసి విజ్ఞప్తి.
10 ఏళ్ళు భూమిలోనే పోతే 5 ఏళ్ళు నోట్లోకి పోయేటువంటి రైతులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో రైతులకు సంబంధించినటువంటి పీఎం కిసాన్ అంటే ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధికి సంబంధించినటువంటి దాని మీద గంపెడు ఆశలతో ఈరోజు రైతులు ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో రైతులకు సంబంధించిన ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ, అదేవిధంగా ట్రాక్టర్స్ కానీ, విద్యుత్కు సంబంధించినటువంటి ఉపకరణాలు కానీ ఇవన్నీ కూడా చాలా రేట్లు పెరిగిపోయినాయి. రైతుల యొక్క జీవనం సాగించలేనటువంటి పరిస్థితి లోపల పీఎం కిసాన్ అనేటువంటిది వాళ్ళ ఒక వరం లేకున్నది. అది 8,000 రూపాయలు అయితే చాలా ఆనందపడేటువంటి పరిస్థితి అనేటువంటి దాని మీద తెలంగాణ యువజన సంఘాల సమితి సంపూర్ణ కోరుతున్నాం.